Nellore నగరంలోని స్థానిక నూతన ప్రెస్ క్లబ్ నందు nellore జిల్లా వడ్డెర సంక్షేమ సంఘం గౌరవ సలహాదారు బెల్లంకొండ చిన్నయ్య మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పసుపులేటి సుధాకర్ కు టికెట్ కేటాయించాలని, కేటాయించిన పక్షంలో జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా వడ్డెర కులస్తులందరూ సంఘటితమై తెలుగుదేశం పార్టీని బలపరుస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుంజి గోపి, పల్లెపు వెంకటేశ్వర్లు, గుంజి నరేష్, వడ్డెర సంక్షేమ సంఘం నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నా పేరు బెల్లంకొండ చిన్నయ్య, వడ్డెర కమ్యూనిటీ, మాజీ nellore జిల్లా వడ్డెర సంఘం అధ్యక్షుడిగా పనిచేశాను. బీసీ సంఘాలకి కన్వీనర్గా కూడా పనిచేశాను. రాష్ట్రంలో ఈనాడు కోశాధికారిగా ఉన్నాను. అఖిల భారత సంఘంలో కూడా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. కానీ స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు దాటినా ఈనాటికి వడ్డెర కులంలో ఒకే ఒక వ్యక్తి బండారు ప్రసాదరావు ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గం నుంచి ఒక్కపారి ఎమ్మెల్యే అయ్యారు కాంగ్రెస్ పార్టీలో. కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు అరాకొరగా ఎక్కడన్నా ఒక సీట్ ఇచ్చినా ఆ పార్టీలో వాళ్ళే, అక్కడ పార్టీలో పెత్తనం చేసేవాళ్ళే వాళ్ళే ఓడిచ్చేస్తున్నారు 1-2 వేలు తేడాలతో. కానీ ఈనాడు ఈ ప్రధాన పార్టీలు మేమేం కోరుతున్నామంటే, మీలో పోటీ చేయగలిగే వ్యక్తులు ఎవరు, దానికి ఆర్థికంగా ఉండేవాళ్ళు మీ సంఘాల నుంచి ప్రతిపాదన చేయమని ఎప్పటి నుంచో చెప్తున్నారు. కానీ నేటికి పసుపులేటి సుధాకరు, నేను nellore జిల్లాలోనే పుట్టాను, కావలిలో పుట్టాను, అదే నియోజకవర్గంలో పోటీ చేయాలని పోయినసారి పవన్ కళ్యాణ్ పార్టీలో ఆయన పోటీ చేశాడు. కొన్ని పరిస్థితుల్లో ఆయన గెలవలేక కొన్ని ఓట్లతో ఆయన కొన్ని ఓట్లు వచ్చినాయి బాగా. కానీ ఈనాడు ఆ రోజు నుంచి, ఓడిపోయిన రోజు నుంచి కూడా నిరంతరం ఈ బడుగు బలికైన వర్గాలకు కానీ అందరికి కూడా ఆయన సర్వీస్ చేస్తున్నాడు. అంటే ఆయన ట్రస్ట్ ద్వారాగా, ఆ సర్వీస్ ద్వారాగా ఈనాడు ఏంటంటే టీడీపీ పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏరియా పార్టీలో ఉంటే నీకు నీ సామాజిక వర్గ తరపు నుంచి నీకు సీటు ఇస్తాము, నువ్వు వచ్చి ప్రచారం చేసుకోమని చంద్రబాబు నాయుడు గారు చెప్పినాడంట ఆయనకి పిలిచి. ఆయన అదే విధంగా పనిచేసుకుంటున్నాడు. ఈనాడు ఏమంటున్నారు, అయ్యా ఇక్కడ రెట్లు నీకు సీట్ ఇచ్చేదానికి అవకాశం ఇవ్వటం లేదు, నేను ఇవ్వలేను, ఏదో నరసరావుపేట ఎంపీగా పొమ్మన్నారంట. నేను ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి నరసరావుపేట ఎంపీగా నేనేం పోయేది, లోకల్గానే పోటీ చేస్తున్నానని ఆయన డిసైడ్ అయ్యి ఉన్నాడు. కానీ ఈనాడు మా కమ్యూనిటీ తరఫున ఆయన నేను పోటీ చేస్తున్నానని వచ్చున్నాడు కాబట్టి ఎంతైనా నేను ఖర్చు పెట్టుకుంటా, నాకు సీటు కావాలా, సీట్ ఇవ్వకపోయినా సరే ఇండిపెండెంట్గానే పోటీ చేస్తాననే పరిస్థితిలో ఆయన ఉన్నాడు. ఆయన ఆ ఉద్దేశం మాకు తెలిసిన తర్వాత జిల్లాలో మా కమ్యూనిటీ తరఫున మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. నిన్న మనం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో 10 నియోజకవర్గాలు, ఇప్పుడు కొత్తగా కలిసిన కందుకూరు నియోజకవర్గం అన్నీ కలిపి కూడా మనం ప్రచారం చేసి ఏ పార్టీ అయితే మన క్యాండిడేట్కి సీట్ ఇస్తారో ఆ పార్టీకే మనం అందరం ఆ పార్టీకే ఓటు వేయాలని ఒక డిసైడ్ అయిన నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం ప్రకారమే ఈ రోజు నుంచి ప్రతిరోజు ఏదో ఒక నియోజకవర్గంలో మా కమిటీ, మేము జిల్లా కమిటీ తరఫున మేము ప్రెస్ మీట్లు పెడతాము. అదేవిధంగా మా వాళ్ళని చైతన్యం చేసి ఏ విధంగా మాకు అన్యాయం జరిగిందో, చట్టసభలలో మా వాళ్ళు లేనందువల్ల, మాకు రావాల్సిన ప్రతిఫలాలు మాట్లాడేదానికి అవకాశం లేనందువల్ల మా ప్రతినిధిగా తప్పనిసరిగా పసుపులేటి సుధాకర్ని మేము పంపించేదానికి కంకణబద్దులయ్యి కార్యాచరణ నెరవేర్చేదానికి ప్రతిరోజు నిరంతరం ఈ రోజు నుంచి అసెంబ్లీ ఎలక్షన్ పూర్తయ్యేంత వరకు ఆయన కోసం మేము శ్రమించి మా సొంత ఖర్చులతో మేము తిరిగి పోరాటం చేస్తామని, తప్పనిసరిగా గెలిచి పార్టీగా ఏ పార్టీ ఇచ్చినా ఆ పార్టీకే మేము సపోర్ట్ చేస్తాం అన్ని నియోజకవర్గాల్లో.